నమస్కారం అండి, నేను మీ కుమారి. మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని దేవుడిని కోరుకుంటున్నాను. ఈరోజు సొరకాయ ఇగురేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. చిన్న ముక్క కట్ చేసి పెట్టాను సొరకాయ ముక్క, పెద్ద ఉల్లిపాయ ఒకటి అండి, 4 వెల్లుల్లి రేకలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, కారం, పసుపు, ఆయిల్ అండి. ఇదిగో ఉప్పు ఇక్కడ ఉంది. ఇగురు కదండి, పాలు వేస్తే బాగుంటాయని పాలు కూడా రెడీ చేశాను. చేద్దామండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. సొరకాయ కూర అంటే చాలామందికి అమ్మో బీరకాయ సొరకాయ అంటారు, కానీ వండే తీరుగా వండితే అది కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇగురు కూరలు కూడా తగలాలి కదా మన వంటికి. చేసుకొని తినండి, బాగుంటుంది. కళాయి వేడెక్కిందండి. స్పూన్తో, స్పూన్ చాలండి. పాలేస్తాం కదా, విరిగిపోద్ది నూనె. నూనె ఎక్కువ తిన్నా మంచిది కాదు కదండి, అందుకే తగ్గించే తీసుకోండి. సాధ్యమైనంత వరకు ఎవరైనా సరే తగ్గించి తీసుకోండి. మోదీ గారు కూడా చెప్పారంట, ఉప్పు, పంచదార, నూనె తగ్గించి వాడండి అని. మనకందరికీ తెలుసు కదా. సరిపడంత అస్సలు వేసుకోకుండా తినలేములేండి, అలవాటు అయిపోయింది కదా చిన్నప్పటి నుంచి. ఆవాలు, గసాలు, ఆవాలను జీలకర్ర వేస్తున్నానండి. ఇదిగోండి, వెల్లుల్లి రేకలని చెప్పాను కదండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాం, మాడిపోతాయి కదా. ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాను. కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి కొంచెం కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రేకలు వేస్తానండి. అన్నంలో వెల్లుల్లి రేకలు పెట్టండి, బాగుంటాయి తినడానికి, మంచిది ఒంటికి అని చెప్పాను కదా. ఇవి రెడీ చేసి పెట్టానండి, బియ్యం కడిగి ఉంచాను అన్నం వండేటప్పుడు పెట్టడానికి. మళ్ళీ గుర్తు చేస్తాను, మీకు ఒకసారి చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తాను, ఎందుకంటే గుర్తు పెట్టుకొని అన్నంలో పెట్టుకుని కూడా తినండి. వెల్లుల్లిపాయలు మంచిది కదా మనకి ఒంటికి. ఇప్పుడు వెల్లుల్లి రేకలు కూడా వేసేస్తున్నానండి. ఇదిగో పెట్టుకున్నాను. పసుపు వేస్తానండి. ఉప్పు కూడా వేస్తానండి, ఒక 2 నిమిషాలు. కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. సాల్ట్ వేస్తాను, ఇగురు కదా చూడండి. సాల్ట్ వేస్తున్నానండి, మళ్ళీ తర్వాత చూసుకుందాము.
కొంచెం సిమ్లో పెడుతున్నానండి, అంటే మాడకుండా ఎగుతాయని. ఎగినాయండి. సొరకాయ ముక్కలు వేస్తున్నా. కొంచెం ఎక్కువసేపే మగ్గాలండి ఇవి. చూడండి ఎంత బాగుందో. ఎవరు చాలామంది ఇష్టపడరు సొరకాయ ఎగురంటే, ఏదో తెలిసినోడు తప్ప. తప్పకుండా చేసుకుని తినండి. మూత పెడుతున్నాను, మగ్గిన తర్వాత చూద్దాం. చూడండి, చాలా సగం వరకు మగ్గింది. కారమను మెంతి పొడి వేస్తానండి. ఇలా మెంతి పొడి చెప్పలేదు మీకు. దించేటప్పుడు కొత్తిమీరను పాలు వేస్తానండి. కారం అండి ఒక స్పూన్ వేస్తున్నా. పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇగురులో తక్కువే ఉండాలి కారం. మెంతి పొడి వేస్తున్నానండి ఒక అంత. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత దించేటప్పుడు పాలు పోసి, కొత్తిమీర వేసి పాలు పోసి అప్పుడు దించేద్దామండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి. చూద్దామండి. చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. కొత్తిమీర వేస్తున్నానండి. చక్కగా మగ్గిపోయిందండి ముక్క. సన్నగా కట్ చేశాను కదా, అదిగోండి ముక్క అవుతుంది చూడండి ఇలాగా. అదిగోండి రెండు ముక్కలు అయింది కదా చూడండి, అలాగే చక్కగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు పాలు కూడా వేస్తున్నానండి.
చాలా బాగుంటుందండి, మీరు కూడా చేయండి, తినండి. కొంచెం చేసుకోండి, ఎక్కువ చేయొద్దు మళ్ళీ, ఎందుకంటే తినబుద్ధి కాకపోతే పిల్లలు తినపోయినా మనమేం తినొచ్చు. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఉంచుతామండి, తర్వాత తీసేద్దాము. ఒక 2 నిమిషాలు చూద్దామండి. అగోండి అయిపోయిందండి కూర చక్కగా. చూడండి అడుగు కూడా అంటుకోలేదు. అదిగో చూడండి ఎంత బాగుందో, చక్కగా చేసుకొని తినండి. స్టవ్ ఆపేస్తున్నానండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.